అందరికీ నమస్కారం అండి. అయోధ్య నగర్ మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అండి. నేను ఇదైతే కనుక జెన్యున్గా చెప్తున్నాను, చాలా మంచి ప్రాపర్టీ, రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఎక్కువ రోజులైతే సేల్ అయితే ఉండదు, తొందరగా అయిపోతుంది అనమాట. ఎంట్రన్స్ హాల్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. ఇది మెయిన్ డోర్ వచ్చేసి తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా మెయిన్ డోర్స్ అయితే ఉన్నాయి. తూర్పు వైపు రోడ్డు ఉంటుందండి, పెద్ద రోడ్డు ఉంటుంది, రోడ్డు వైపే ఉంటుంది ప్లాట్ కూడా. అలాగే సౌత్ వైపు కూడా ఒక మెయిన్ రోడ్డు అయితే ఉంటుంది. రెండు వైపులా రోడ్స్ ఉంటాయి, మంచి గాలి వెలుతురు అయితే వస్తుంది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కింద ఫ్లోరింగ్ అయితే మార్బుల్ అయితే ఉంది, పైన సీలింగ్ ఉంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇది ఫ్లోర్ కూడా ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుంది. గ్రూప్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఈ 2BHK flat అందుబాటులో ఉంది. ఇక్కడున్న ప్రైజ్లో చాలా తక్కువ ప్రైజ్ అండి. మొత్తం 1100 SFT అయితే వస్తుందండి. సుమారుగా ఒక 30 గజాలు అయితే రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇది ఓల్డ్ కన్స్ట్రక్షన్. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి. కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా చేపించున్నాయి. సెకండ్ బెడ్రూమ్ ఇది. ఇప్పటికిప్పుడు వచ్చి ఉండొచ్చండి, చాలా బాగుంది. లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్. ఇదంతా హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే మీరు చూస్తున్నారు. మొత్తం 1100 వస్తుంది. ఇది కిచెన్ ఏరియా. కిచెన్లో ఉన్నటువంటి పూజా మందిరం, అలాగే గ్యాస్ కట్ కూడా ఉంది. పాతదే అపార్ట్మెంట్లో గ్రూప్ హౌస్లో ఫ్లాట్ పాతదే, కానీ మంచి లొకేషన్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో బైక్ పార్కింగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఈ 2BHK flat అందుబాటులో ఉందండి. కాస్ట్ అయితే కనుక 42 లక్షలు చెప్తున్నారు. ఫైనల్గా అయితే 39 లక్షలు ఫైనల్ కాస్ట్కి ఇస్తామని చెప్పారు. వాళ్ళు చెప్పేది అయితే 42 లక్షలు అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, అయోధ్య నగర్ లొకేషన్. చాలామంది అడుగుతున్నారు అయోధ్య నగర్ సస్యాంబరం ఈ లొకేషన్లో రోడ్డుకి దగ్గరగా అడుగుతున్నారండి. నేను జెన్యున్గా చెప్తున్నాను, చాలా మంచి ప్రాపర్టీ, రోడ్డుకి దగ్గరగా ఉంటుంది.
వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.